కట్టెదురా వైకుంఠము కాణా చెయ్యిన కొండ తెటెలాయ మహిమలే తిరుమల కొండా తిరుమల కొండా తిరుమల కొండా తిరుమల కొండా. కట్టెదురా వైకుంఠము కాణా చెయ్యిన కొండ తెటెలాయ మహిమలే తిరుమల కొండా తిరుమల కొండా తిరుమల కొండా తిరుమల కొండా. వేదములే శిలలై వెలసినది కొండ, ఏ దశ పుణ్యరాసులే ఏరులైనది కొండ. వేదములే శిలలై వెలసినది కొండ, ఏ దశ పుణ్యరాసులే ఏరులైనది కొండ. గాదిలి బ్రహ్మాదిలో కముల కొనల కొండ, గాదిలి బ్రహ్మాదిలో కముల కొనల కొండ. శ్రీదేవుడుండేటి శేషాద్రి కొండ కట్టెదుర వైకుంఠము కాణా చెయ్యిన కొండ తెటెలాయ మహిమలే తిరుమల కొండ తిరుమల కొండ తిరుమల కొండ తిరుమల కొండ. సర్వదేవతలు మృగజాతులై చరించే కొండ, నిర్వహించి జలధులే నిట్ట చెరులైన కొండ. సర్వదేవతలు మృగజాతులై చరించే కొండ, నిర్వహించి జలధులే నిట్ట చెరులైన కొండ. ఉర్విద పసులే తరువులే నిలిచినది కొండ, ఉర్విద పసులే తరువులే నిలిచినది కొండ. పూర్వపు టంజనాత్రి పొడవాటి కొండ కట్టెదుర వైకుంఠం కాణా చెయ్యిన కొండ తెటెలాయ మహిమలే తిరుమల కొండ తిరుమల కొండ తిరుమల కొండ తిరుమల కొండ. కట్టెదుర వైకుంఠము కాణా చెయ్యిన కొండ తెటెలాయ మహిమలే తిరుమల కొండ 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 తిరుమల కొండ.